ఈ వీడియోలో సినిమాల ద్వారా ధర్మం ఎలా మారిపోతుంది, మారిన ధర్మం మనపై ఎలాంటి ప్రభావం చూపుతుంది అన్న దాని గురించి కొన్ని విషయాలను వివరించడం జరుగుతుంది. దయచేసి జాగ్రత్తగా వినండి. మొదటిది, నేర్చుకోవడం ఎప్పుడు రెండు విధాలుగా జరుగుతుంది. ఒకటి నచ్చడం వల్ల, రెండు నచ్చకపోవడం వల్ల. విషయం నచ్చి నేర్చుకునేది ఎప్పుడు మన ఆధీనంలో ఉంటుంది. కావాలంటే వదిలేయవచ్చు లేదా గట్టిగా పట్టుకోవచ్చు. కానీ నచ్చకపోవడం వల్ల నేర్చుకునేదే మన ఆధీనంలో ఎప్పుడూ ఉండదు. వదిలేయడం కూడా చాలా కష్టమవుతుంది. అయితే సినిమాల నుండి నేర్చుకోవడానికి సినిమాలు గురువులు కాదు, మనం శిష్యులము కాము. ఇది గురు శిష్య సంబంధం అసలే కాదు. మరి ఏంటి ప్రాబ్లం అంటే, ప్రాబ్లం సినిమాలతో కాదు, మనసుతో. మనసు ద్వారానే కదా అందులో ఉండే ఎమోషన్స్కి తగ్గట్టు మనకు ఆనందం కానీ దుఃఖం కానీ కలుగుతుంది. అయితే మనసుకు ఒక గుణం ఉంది. అది ఎంటర్టైన్ అవుతుంది అంటే ఖచ్చితంగా దాని అనుభవాల్ని దాచేసుకుంటుంది. అలా రోజు దాచుకున్న అనుభవాలే ఒక సంస్కారంగా ఏర్పడి ఆ సంస్కారంతోనే ప్రపంచాన్ని చూసే గుణం మనకు తెలియకుండానే స్థిరపడిపోతుంది. దాన్నే మనసు ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం అంటారు. ఇక్కడ సినిమాల నుంచి మనం నేర్చుకోవట్లేదు, ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాం అన్నమాట. మరి మనలో మనసు లేని వారు ఎంతమంది? అలా ఎవరైనా ఉన్నారు అంటే వారు మాత్రమే సినిమాని సినిమాలుగా చూడగలరు, సినిమాని సినిమాలుగా చూసి వదిలిపెట్టగలరు. వాళ్ళని వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా కాపాడుకోగలరు. ఇది మనసుని బుద్ధిలో విలీనం చేసి బుద్ధిని పరమాత్మతో ఏకం చేసే జ్ఞానులు, యోగులు, సన్యాసులకు మాత్రమే సాధ్యమవుతుంది తప్ప సామాన్యులకు అయ్యే పని కాదు. ఒకవేళ ఎవరైనా మనలో అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి సినిమాలు చూసే అవసరమే రాదు. ఎందుకంటే ఎలాంటి ఎక్స్టర్నల్ ట్రిగర్స్ లేకుండానే వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. ఈ మనసు ద్వారా ప్రభావం చెంది నేర్చుకోవడం కేవలం ఒక సినిమాతోనే కాదు, మన గ్రంథాలు చదివినా కూడా జరిగేది అదే. గ్రంథాలు ప్రమాణం కాబట్టి వాటిని చదవడం ద్వారా మనసు బుద్ధిలో లయమవుతుంది. కానీ ఎలాంటి ప్రమాణం లేని సినిమాలు చూడడం వల్ల బుద్ధి మనసులో విలీనమవుతుంది. మనసు బుద్ధిలో విలీనమైతే అది జ్ఞానం. అదే బుద్ధి మనసులో విలీనమైతే అదే పిచ్చితనం. ఇప్పుడు చెప్పండి, ఒక ముప్పై పేజీల పుస్తకం ప్రభావం చూపుతుంది అన్నప్పుడు ఎందుకు రోజు మూడేసి గంటలు చూసే సినిమాలు ఒక మనిషిపై ప్రభావం చూపించలేవు? ఇంకా రెండవది, శాస్త్రాలు భగవంతుని నోటి నుంచి వచ్చిన మాటలు, వాటికి ప్రమాణం ఉంటుంది. కానీ సినిమా మనిషి మేధస్సు నుంచి వచ్చేవి కాబట్టి వాటికి ప్రమాణం ఉండదు. అసలు చూసే విషయానికి ప్రమాణం ఉందా లేదా తెలుసుకోవాలంటే ముందు మనకు ప్రమాణం ఇది అని తెలియాలి కదా. మరి మనలో ఎంతమంది శాస్త్రాధ్యయనం చేస్తున్నారు? కనీసం భగవద్గీత చదివిన వారైనా మనలో ఎంతమంది? అసలు ప్రమాణం లేని విషయాల గురించి మనసు ఎలా ప్రవర్తిస్తుందో పతాంజలి యోగ సూత్రంలో ఏముందో ఇప్పుడు చూద్దాం. మనసు ఎప్పుడు చేసేది ఐదు పనులు.
ప్రమాణం, విపర్యయం, వికల్పం, నిద్ర, స్మృతి. ప్రమాణం అంటే మనసులో వెళ్ళింది నిజమే అన్న గ్యారంటీ ఏంటి అన్న ప్రశ్న. ఉదాహరణకి ఒక సినిమాలో హీరో చిన్నప్పటి నుంచి చాలా హ్యాపీగా ఉంటాడు. అందరినీ నవ్వుతూ నవ్విస్తూ అందరితో కలిసిపోతూ ఉంటాడు. కానీ ఒకరోజు సడన్గా కట్ చేస్తే హాస్పిటల్లో ఉంటాడు. రిపోర్ట్ వస్తుంది, క్యాన్సర్, ఫైనల్ స్టేజ్, ఇంకా కొన్ని రోజులు మాత్రమే ప్రాణం పోతుంది. ఇది ఒక ఎమోషన్. ముందు చెప్పినట్లుగా ఇలాంటి ఎమోషన్లే అన్ని సినిమాల్లో చూస్తూ చూస్తూ ఒక సంస్కారంగా ఏర్పడ్డాక ఆ సంస్కారాన్ని నిజంగా క్యాన్సర్ స్పెషలిస్ట్ వచ్చి అలా ఏం జరగదు అన్నా కూడా మన మనసు నమ్మని పరిస్థితి ఏర్పడిపోతుంది. ఇంకా ఒక ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ ఆటోమేటిక్గా ఏర్పడిపోతుంది. ఏమో ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు, ఉన్నది ఈరోజే ఎలాగైనా అనుభవించేసేయాలి, ఒకవేళ రోగం వస్తే ఎదుర్కోవడానికి ఎలాగైనా డబ్బు సంపాదించి పెట్టుకోవాలి. కానీ మనం పెంచుకున్న ఆత్మన్యూనత భావాన్ని తీసేయడానికి వ్యక్తిగత స్వేచ్ఛ బలంగా ఉన్న ఈ రోజుల్లో ప్రమాణం ఏది మనకు దొరకదు. అప్పుడు అనుమానం మొదలవుతుంది. ఇది ఒక మానసిక రోగం. ఇక్కడి నుంచే ధైర్యం కోసం బలవంతంగా అయిన వ్యసనాల బారిన పడాల్సిన దుస్థితి ఏర్పడిపోతుంది. ఇలా ప్రమాణం దొరకనప్పుడు మనసు చేసే పని విపర్యాయం. అంటే కళ్ళ ముందు నిజమున్నా నమ్మకుండా మనసు అదుపు తప్పే గుణం. అలానే వికల్పం కూడా, లేనిది ఉన్నట్లుగా భ్రమ చెందడం. ఇలా రకరకాల మానసిక రోగాలకు కారణమవుతున్నాయి ఈ సినిమాలు. ఇలా ఉదాహరణకి ఒక్క ఆరోగ్యం విషయంలోనే చెప్పాను, కానీ సినిమాలు ఒక్క ఆరోగ్యంలోనే కాదు, అన్ని రిలేషన్లతో మనకు ఉండే అనుబంధాన్ని కూడా తుంచిపడేస్తాయి. ఇప్పుడు ఆ రోగానికి సంబంధించిన ప్రమాణం దొరకాలంటే మళ్ళీ వెళ్ళాలి మన ఆయుర్వేద వైద్య శాస్త్రానికి. అలానే రిలేషన్లు మళ్ళీ మెరుగుపడాలి అంటే మళ్ళీ వెళ్ళాలి మన రామాయణం లాంటి గ్రంథాలకి, గురువుల పాదాల దగ్గరికి. ఎందుకంటే నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళందరికీ ప్రమాణం అవే కాబట్టి. ఇంకా మూడవది, అసలు సినిమాలు ధర్మానికి మధ్య ఉన్న సంబంధం గురించి మాట్లాడుకుంటే భావోద్వేగాలతో బంధించి శాస్త్ర నియమాలని నాశనం చేసే గుణం అది ఒక్క సినిమాకు మాత్రమే సొంతం. అర్హతకి జాలి ఒక పొగ, బాధ్యతకి ప్రేమ ఒక ఎర, ధర్మానికి మంచితనమే ముసుగు, సాంప్రదాయానికి ఫ్యాషనే చాప కింద నీరు. ఇది ఈ రోజుల్లో సినిమాలు తీసే తీరు. సినిమాలు ఎమోష ఎలివేషన్లు ఇచ్చేది మంచితనానికి, ప్రేమకి, జాలికి, ఫ్యాషన్కి. ఇలా సినిమాలలోని నచ్చిన విషయాలతో ప్రభావం అయ్యే వాళ్ళ సంస్కారం తయారద్ది ఇలాంటి ఎమోషన్లతో. కానీ బాగా ఆలోచించండి, ఇలాంటి వాటితో ధర్మాచరణ పూర్తిగా సాధ్యం కాదు. పైగా అధర్మ మార్గం అనుసరించే అవకాశం కూడా లేకపోలేదు. ధర్మాన్ని ఆచరించిన మార్గం పుణ్యాన్ని ఇస్తుంది, ఆచరించని మార్గం పాపాన్ని ఇస్తుంది. మనకు భోగశక్తి పెంచాలంటే పుణ్యం కారణమవుతుంది, రోగాన్ని పుట్టించాలి అంటే పాపం కారణమవుతుంది.
ఇంకా నాలుగవది కళలు. అసలు కళ ఏర్పడిన ఉద్దేశమే అరిషడ్ వర్గాలను నాశనం చేయడానికి అయితే ఆ కళలను ఉపయోగించే సినిమాను మనలో అరిషడ్ వర్గాలను పెంచుతున్నాయి. సంగీతం భగవంతుని గురించి పాడడానికి, నాట్యం భగవంతుని ముందు ఆడడానికి, కవిత్వం భగవంతుని గుణాలను వర్ణించడానికి, ఇలా ప్రతి ఒక్క కళ పుట్టిందే ఆధ్యాత్మిక దృష్టిని పెంచడానికి అయితే సినిమా కేవలం డబ్బు, ప్రేమ, విలాసం లాంటి భౌతిక దృష్టిని మాత్రమే పెంచుతున్నాయి. భగవంతుడు ఇచ్చిన కళలన్నీ కూని అయిపోతున్నాయి, మనలో రాక్షస ప్రవృత్తులు పెరిగిపోతున్నాయి. అలానే సినిమాలు చూస్తున్నంతసేపు డైరెక్టర్ ఆలోచన చేసే ఆలోచనలు మాత్రమే చూడగలం, కానీ మన సొంత బుద్ధిని వాడలేము. కాబట్టి మానసిక వికాసం అసలే ఉండదు. అంటే ఒక విధంగా చెప్పాలంటే డైరెక్టర్ నమిలి ఊసేసే చెత్తని ప్రసాదంలా తింటున్నామే కానీ ఆలోచన ధోరణిని పెంచి వైద్యంగా అందించే గ్రంథాలను మాత్రం ఖచ్చితంగా విస్మరిస్తున్నామనే గమనించి ఇకనైనా గ్రంథాల వైపు అందరూ మొగ్గు చూపుతారని ఆశిస్తూ మన శాస్త్రాల్ని, మన కళల్ని పునరుద్ధరించుకోవాలి అన్న తాపత్రయపడుతూ జై శ్రీరామ్.